ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు, ఏ కేసులా?
ఏసీబీ అది ఫార్ములా ఈకి సంబంధించి అప్పుడు ట్యాంక్ బండ్ కాడ అదేదో వాళ్ళ అయ్య జాగిర్ లెక్క నడి నగరంలో నడి బొడ్డున ట్రాఫిక్ ఏమైనా చావని, జనాలకు ఎన్ని గంటలన్నా లేట్ కానీ రాచరికంలో ఉన్నటువంటి నేను చెప్పిందే శాసించుకుంటా అని చెప్పి వ్యవస్థను అంతా ఆడ మార్చి అందరికి కూడా అసౌకర్యం కలిగించి ఒక రేస్ది పెట్టిండు కదా.
అవును.
ఆ రేసుకి సంబంధించినటువంటి దాంట్లో రెండో సంవత్సరం వచ్చేసరికి ఆర్గనైజర్ అనేటువంటి ఉడాయించిండు. నా వల్ల కాదు, ఇంట్లో నష్టం వస్తుంది అని చెప్పి పోయిండు. నీ వల్ల కాకపోతే ఈ రాష్ట్రానికి రాజు మంత్రి అన్నీ నేనే కాబట్టి నేను ఆదేశాలు ఇచ్చేస్తున్నా, మీరు అరవింద్ కుమార్ గారు మీరు ఇచ్చేసేయండి డబ్బులు అని చెప్పేసి ఏదో నోటి మాట మీద ఆదేశాలు ఇచ్చేసిండు, పైసలు ఇచ్చేసేయండి అని. ప్రభుత్వంలో ఎట్లుంటుంది అని అంటే మీ అకౌంట్ పైసలు అయితే మీరు ఇవ్వచ్చు, ప్రభుత్వంలో బాధ్యత ఉంటుంది. నువ్వు మంత్రి కావచ్చు, ఎవరినైనా కావచ్చు, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఫినాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది. అన్నిటినీ బైపాస్ చేసేసేసి నేను పైసలు ఇవ్వమనగానే నువ్వు ఇచ్చేసినావు అనుకోండి, విదేశాలకు పంపించారు అనుకోండి, అది చట్టపరమైనటువంటి వ్యవహారం కాదు, చట్టానికి లోబడి చేసినటువంటిది కాదు. నువ్వు చట్టాన్ని ఉల్లంఘించినట్టు, రూల్స్ని బ్రేక్ చేసినట్టు. దాంట్లో విచారణలో భాగంగా అరవింద్ కుమార్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో, అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో KTR గారు ప్రస్తావన తీసుకొని రావడం, KTR బయటికి వచ్చి బ్రాహ్మణం కావు నేనే ఇచ్చిన అని చెప్పడం, ఇవన్నీ చెప్పుడుతోటి ఏసీబీ ఆయన మీద విచారణ జరపాలని అంటే ఒక ప్రావిజన్ ఏంది అంటే గవర్నర్ గారి కన్సెంట్ ఉండాలి. ఆ గవర్నర్ గారి కన్సెంట్ దగ్గరకు పోతే ఆయన న్యాయపరమైనటువంటి సూచనలు నేను తీసుకొని నేను చెప్తాననడం, న్యాయపరమైనటువంటి సూచనలు తీసుకున్నాడని మేమంటే అధికారికంగా ఇంకా రాలేదు కాబట్టి వచ్చిన అనేది ఒక రెండు పేపర్లలో నేను చూసిన.
వచ్చిందట కదా, మీకు కూడా తెలియదా? మరి మీరు కూడా పేపర్లో చూసి చెప్పడం అసలు.
అంటే ఎప్పుడైనా అధికారికంగా పత్రం చూడకుండా నేను అధికారికంగా మాట్లాడనీకే నాకు లేదు, నేను ఎప్పుడు మాట్లాడలేదు అంటున్నాం కాబట్టి ఈరోజు కాకపోతే రేపైనా వస్తుంది అది పక్కా. వచ్చినప్పుడు KTR మాత్రం విచారణ ఎదుర్కోవాల్సిందే. అట్లా అరెస్ట్ అవుతాడా జైలు పోతాడా అనేటటువంటిది చూద్దాం.
యా
చట్టానికి ఎవరు అతీతులు కాదు, మళ్ళీ కూడా చెప్పినాం. అటు అల్లు అర్జున్ అయినా, మోహన్ బాబు గారైనా, నాగార్జున గారైనా, లేకపోతే ఇంకొవరైనా సరే చట్టానికి ఎవరు అతీతులు కాదు. చట్టానికి లోబడే ఎవరైనా, సామాన్యులైనా సెలబ్రిటీలైనా తప్పు తప్పే కాబట్టి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
యా
ఇందులో తప్పు అని చెప్పి విచారణలో తేలితే KTR కూడా జైలుకు పోతాడు.
ఫార్ములా ఈ రేస్ ఒకటేనా, లేకపోతే మాకు చెప్తలేరేమో కానీ వెనకాల ఇంకా వేరే వేరే కూడా పెట్టిరా, పెద్ద లిస్ట్ పెట్టిరా?
పెద్ద లిస్ట్ ఏముంటుంది ఇప్పుడు మనకు తెలిసిందే, గొర్రెల కుంభకోణం అనేది బయటకు వచ్చినటువంటి వ్యవహారమే, దాన్ని ఈడీ విచారణ చేస్తుంది. తర్వాత హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి కుంభకోణం బయటకు వచ్చింది, దాన్ని కూడా ఈడీ విచారణ చేస్తుంది. ఇప్పుడు ధరణికి సంబంధించి అమయ్ కుమార్ ఎవరైతే ఐఏఎస్ ఉండెనో అసలు వేల కోట్ల రూపాయలు ఎట్లా కొల్లగొట్టిరు దీని అనేటటువంటి దాని మీద అది విచారణ నడుస్తూనే ఉంది. కాళేశ్వరం అనేటటువంటిది కమిషన్తో ఎట్లా విచారణ నడుస్తుందో మన కమిటీతో మనం చూస్తూనే ఉన్నాము. విద్యుత్ కొనుగోలు దాని మీద విచారణ నడుస్తుంది. ఇవన్నీ ఒకసారి విచారణ లోపలికి పోయిన తర్వాత పాలకులు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయనీకి ఉండదు. చాలామంది అంటుంది ఏంటంటే ఇంకెప్పుడు అరెస్ట్ ఇంకెప్పుడు అరెస్ట్ అనగానే
మీరే అన్నారు, ఎందుకు అడుగుతున్నారు అంటే మీరే చాలా టైమ్స్ మీ మంత్రులే చెప్పారు కదా, ఇక అరెస్టు, రేపు తెల్లారు అరెస్టు, పొలిటికల్ బాంబులు వేళ్తాయి ఇంత అని 2 నెలలు అవుతుంది, ఆల్మోస్ట్ 1-1.5 మంత్ అవుతున్నది.
అంటే మేము పెట్టింది టైం బాంబులు, ఆ టైం వచ్చినప్పుడు పేలుతాయి. <laughs> సో ఈడీ దగ్గరకు పోయినప్పుడు మనం ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి లేదు కదా స్వామి గారు. ఈడీ విచారణని స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది? అది కేంద్ర దర్యాప్తు సంస్థ కదా.
యా
సో మనం ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఉండదు దాన్ని. వాళ్ళు ఒకసారి ఇక్కడ మనము విచారణ చేస్తుంటే దీంట్లో మనీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి మేము దీన్ని విచారణ తీసుకుంటామని చెప్పి ఈడీ విచారణ చేస్తూ ఉంది. అట్లాంటి దాంట్లో మనం ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఉండదు.
యా ఇప్పుడు గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది.
ఇప్పుడు హైకోర్టు కింద ఉంది, సపోజ్ హైకోర్టు కింద ఉంది వ్యవహారం, విద్యుత్ కొనుగోలుకి సంబంధించింది, హైకోర్టుని నువ్వు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తావు? లేకపోతే కాళేశ్వరంకి సంబంధించినటువంటిది రిటైర్డ్ జడ్జి గారి దగ్గర ఉంది, దాన్ని మీరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు? ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయనికలేదు. అది పారదర్శకంగా స్వతంత్రంగా దర్యాప్తు నడుస్తూ ఉంది కాబట్టి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటుంది.
యా గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ వచ్చింది. ఎప్పుడు అరెస్టు, ఎప్పుడు అరెస్టు, మళ్ళా KTR గారు అరెస్టు అన్న వార్త ఒకటి వస్తున్నది. కాదు కాదు ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు చెయ్యదు, because మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతారు, మళ్ళీ బీఆర్ఎస్కి మైలేజ్ వస్తుంది కాబట్టి ఇక చెయ్యరు, అది ఉత్తమ మాటలే అనే టాక్ కూడా వినిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఎట్లయితే అంటుర్రో ప్రజలలో ఉన్నటువంటి అతిపెద్ద డిమాండ్ వీళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేస్తారని కూడా ఉంది. ఇప్పుడు మీరు అంటుందేమో అరెస్ట్ చేస్తే వాళ్ళకి వస్తుంది అని, కానీ తప్పది. వీళ్ళని అరెస్ట్ చేస్తామంటారు, ఎందుకు అరెస్ట్ చేస్తలేరని ఇప్పుడు ఇందాక మీరు కూడా అడిగారు. అరెస్ట్ చేస్తామన్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తలేరు అనేటటువంటి డిమాండ్ ఎక్కువ ఉంది. మీ మేనిఫెస్టోలో ప్రతి సభలలో మీరు అన్నారు కదా అవినీతి చేసిన వాళ్ళని లోపటేస్తామని, మరి ఇంకెందుకు లోపటేస్తలేరు, వీళ్ళని ఎందుకు ఉపేక్షిస్తారు అని అడుగుతారు మమ్మల్ని. మా మీద ఒత్తిడి అదే ఎక్కువ ఉంది, మేము అది కూడా చెప్పాలి కదా. సో ఆధారాలు అనేటటువంటిది ఖచ్చితంగా దొరికినప్పుడు అరెస్ట్ అయ్యేటోడు అరెస్ట్ అవుతాడు, అంతే కదా.
అంతే, మంచిగా నీట్గా తప్పించుకుంటారు. బట్ ఎప్పుడు ఏంది అనేది మాత్రం చెప్పరు.
అంటే మీ చేతిలో మన చేతిలో కాదు. ఇప్పుడు ఏసీబీ, అది యాంటీ కరప్షన్ బ్యూరో, ఆ ఏసీబీ వాళ్ళు వాళ్ళ యొక్క ఆధారాలు ఫస్ట్ నోటీసులు ఇచ్చి విచారణ చేసుకుంటా అని చెప్పినటువంటి సమాధానాలు సాహిత్యకంగా ఉండకుండా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉన్నాయనుకోండి, జరిగినటువంటి దానికి నువ్వు చెప్తున్నటువంటి దానికి అతుకులేదనుకోండి, ఇప్పుడు అరెస్ట్ అంటారా, పర్మిషన్లు తీసుకుంటారా, కస్టడీలకు తీసుకుంటారా, చూడాలి, చట్టం కదా. మీరు నేను ఎట్లా చెప్తాం? వాళ్ళ కాగితాలలో ఏముందో, వాళ్ళ చేతులలో ఏమేమి ఎవిడెన్స్లు దొరికినాయో, అరవింద్ కుమార్ గారు ఏం చెప్పిండ్రో దాని మీదకించి డిపార్ట్మెంట్ ఎట్లా చర్యలు తీసుకుంటుందో వాళ్ళు చూస్తారు కదా.
మస్తు అవినీతి జరిగింది లాస్ట్ టైం ఐఏఎస్ అధికారుల మీద, మీరే చాలా టైమ్స్ మాట్లాడిండ్రు, సగం మంది మీ దగ్గరనే ఉన్నారు కదా ఇంకా కూడా, ఎందుకు?
అంటే ఇప్పుడు ఉన్నతాధికారులు దేశాలు వదిలిపెట్టి పోయిన వాళ్ళు కూడా మరి అట్లా అని చెప్పి జైళ్ళలో మగ్గుతున్న వాళ్ళు కూడా అధికారులు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలలో జైళ్ళలో ఉన్న వాళ్ళు, విదేశాలలో పారిపోయినటువంటి వాళ్ళు కూడా. అదే అధికారులలో ఈరోజు ఐఏఎస్ లెక్క ఉంటున్నటువంటి అమయ్ కుమార్ లాంటి వాళ్ళు విచారణలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఎవరిని వదిలిపెడుతున్నాం మేము? ఏవైనా కూడా సిస్టంలో ఎంక్వైరీ పార్ట్ వచ్చినప్పుడు ఎవరెవరైతే అప్పుడు భాగస్వాములు ఉండనో వాళ్ళందరూ బయటకు వస్తారు.
అంతే తప్ప వ్యక్తిగతంగా నువ్వు అప్పుడు వాళ్ళ కింద పనిచేసినావు కాబట్టి నీ మీద కేసు పెట్టి నేను వేధిస్తా అనేటటువంటి సిస్టమ్ మా దగ్గర లేదు స్వామి గారు. మేము వెండేటా పాలిటిక్స్ చేయం. మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. జస్ట్ కక్షపూరితంగా రాజకీయాలు చేయాలనుకుంటే అది కరెక్ట్ కాదు. నిజంగానే సిస్టంలో వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు అనుకోండి, అవినీతికి సంబంధించినటువంటి కేసు విచారణ ఆధారాలు అనేటటువంటిది చట్టం వదిలేసినాం మేము, ప్లీజ్ దీని మీద విచారణ అనేటటువంటి జరగాలి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అంతే తప్ప వ్యక్తిగత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్టే మేము KTRని బొక్కలేయాలంటే మాకు అర్ధ రోజు పడుతుంది, అర్ధ రోజు పడుతుంది అంతే, అంతకుమించి ఎక్కువ పట్టదు. ఎందుకంటే నువ్వు కూడా పలానా దాంట్లో దేంట్లోనే ఉన్నావు, లేకపోతే లగచర్ల దాంట్లో వెనకాలనే నువ్వు ఉన్నావు అని కూడా ఉత్త కూడా మేము తీసుకొని పోవచ్చు. రేవంత్ రెడ్డి గారిని ఎవరో ఎగరేసినటువంటి డ్రోన్ కేసులో కూడా ఆ రోజు ఇన్ఫ్లుయెన్స్ చేసి లోపటేసిండు కదా, ఎంపీ అని కూడా చూడకుండా. అట్లా మేము కూడా చేయొచ్చు. కానీ అట్లాంటిది మా ముఖ్యమంత్రి గారు అసలు ఎట్టి పరిస్థితులలో స్వాగతించరు. కక్షపూరితమైనటువంటి రాజకీయాలు మనకు వద్దే వద్దు.
ఏమో మరి ఇందులో మొత్తం లాలూచి పడ్డది congress పార్టీ.
ఎవరితోటి
మంచిగా 70-30 లేదంటే 80-20 ఇట్లా అని చెప్పి అసలు హైడ్రా లేదు, మూసీ లేదు, లేకపోతే ఇంకోటి లేదు, అరెస్ట్ లేదు అన్నీ అట్లనే ఇది కూడా వినిపిస్తోంది మరి.
ఇప్పుడు ఎన్కన్వెన్షన్ని కూలగొట్టకపోతే సర్దుకునేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏది బీఆర్ఎస్ చేసినట్టు ఇట్లా పోయిర్రు కూలగొడతామని చెప్పి, కానీ వెనక్కి వచ్చారు. ఆడ మీరు అంటున్నటువంటి ఆమ్యామ్యాలు మాట్లాడుకోనికి ఆస్కారం ఉంటుంది. కానీ పోయి కూలగొట్టేసేసిర్రు వాళ్ళతోటి ఈరోజు మాటలు అనిపించుకుర్రు అని అంటే ఇక్కడ ఆమ్యామ్యాలకు ఆస్కారాలు లేవు. నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మాదక ద్రవ్యాల విషయం కూడా అంతే. ప్రోత్సహిస్తే ఆమ్యామ్యాలకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మాదక ద్రవ్యాల మీద ఉక్కుపాదం మోపితే ఇంకా మేము శత్రువులం అవుతున్నాం. కానీ ఎవరి కోసం చేస్తున్నాం? సినీ ఇండస్ట్రీకి మేము శత్రువులమైనాం. దేనికోసం చేసినాం? తెలంగాణ చెరువులు కాపాడుకోవాలి. తెలంగాణలో మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ అని వచ్చినోడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును దిగమింగేసిరు. పైపెచ్చు అన్యాక్రాంతం అయిపోయిన చెరువులు శాటిలైట్.
అవన్నీ బ్యాక్ వస్తాయా? ఇదే అడుగుతున్నారు మరి. అవన్నీ
ఇప్పుడు మీరే అంటారు మీరు బ్యాక్ రావాలి, బ్యాక్ వస్తే అంటారు, కూలగొడుతూనేమో అక్కడ చూడరు కూలగొట్టరు అందరూ అంటారు. సింపుల్. ఆడ అన్ని పర్మిషన్లతోటి కట్టి ఉంటున్నటువంటివి ఇమీడియట్గా పోయి మనం కూలగొట్టనీకే ఉండవు. రేకుల లెక్క వ్యాపారాల లెక్క ఉండి ఉంటున్నటువంటి మనం కూలగొట్టేటివి ఏమేమైతే ఉంటే అన్ని కూలగొడుతూనే ఉన్నాము. కానీ బిల్డింగ్స్ లెక్క ఉంటున్న ఒక ఏడబ్ల్యూ ఇరిగేషన్ మైనర్ ఇరిగేషన్ వన్ దగ్గర 650 కోట్ల రూపాయలు దొరికినాయంటే ఏ లెవెల్ ఆఫ్ కరప్షన్ చేసారు వాళ్ళు 10 ఏళ్ళలా?
అట్లా అందరి మీద ఉంటదా? అందరి మీద మీరు ఫోకస్డ్గా ఉండబోతున్నారు.
నేనైతే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా మీకు. ఆ కింద ఉంటున్నటువంటి స్థాయి అధికారి దగ్గర 650 కోట్ల రూపాయల ఆస్తులు విలువ దొరికిందంటే బీఆర్ఎస్ హయాంలో ఏ లెవెల్ ఆఫ్ కరప్షన్, ఎన్ని చెరువులు వాడు అన్యాక్రాంతం చేపిస్తే కళ్ళు మూసుకుంటే వాడికి అన్ని కోట్లు వచ్చి పడ్డాయి. ఆ చిన్న స్థాయిలోనే అనకొండలు అంత పెద్దగా ఉంటే ఈ పెద్ద స్థాయిలో ఉన్న కల్వకుంట్ల కొండలు ఎన్ని పెద్ద కొండలు ఉండాలి?
అవి ఎప్పుడు దవ్వుతారు? ఆ ఎప్పుడు బయటకు వస్తాయనే కదా.
ఆమె అన్నీ అయితేనే ఉన్నాయి, అన్నీ అయితేనే. ఇప్పుడు ధరణి అవుతుంది, ధరణిలో కొనాకు వచ్చి ఏడికెళ్తుంది అనేది మాకు తెలియదు కదా. ఇప్పుడే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసిర్రు? ధరణికి సంబంధించినటువంటి డేటా అనేది ప్రైవేట్ వాడి దగ్గర ఉంటుండే, కానీ మనం వచ్చిన తర్వాత కేంద్ర రంగ సంస్థకి ఇచ్చినాము డేటా అనేది. మన పబ్లిక్ డేటా, మన ఆస్తుల విలువలకు సంబంధించి ప్రైవేట్ వాడి దగ్గర ఎందుకు ఉండాలి? అర్ధరాత్రి పూట లాగిన్ అయిపోయి నీకు నాకు నచ్చినట్టుగా నేను అది చేసేసుకుంటా అంటే కుదరదు. సో ఈరోజు పారదర్శకత తీసుకొని రావాలంటే 10 సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి కూలిపోయిన వ్యవస్థల్ని పునర్నిర్మించాలంటే కాస్త సమయం పడుతుంది, కాస్త సమయం పడుతుంది. 3 నెలలు కూడా నిలబడది ప్రభుత్వం అని మాట్లాడారు. 3 నెలలు నిలబడకుండానే ఉందా? ఈరోజు వచ్చి అంటారు వచ్చే ప్రభుత్వం మాదే అంటారు. అంటే 5 ఏళ్ళకి ఆమోద ముద్ర గుద్దినావు కదా, మళ్ళీ ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం అయితే మేము ట్రై చేసుకుంటాం అనే పరిస్థితికి మేము తెస్తాం. అరే మాకు ధైర్యం ఉంది, మేము ప్రజల గురించి ఆలోచించి పనిచేస్తున్నప్పుడు మాకు దమ్ము ధైర్యం ఉంది.
ఓ
నేను ఒకటే చెప్తున్నా, మేము వాళ్ళ గురించి ఆలోచించి చేస్తున్నాం, మాకు వాళ్ళ ఆశీర్వాదం కావాలి, వాళ్ళ మంచి గురించి ఆలోచిస్తున్నాం. స్వయం శక్తి మా గ్యారంటీలు ఏవి, మా గ్యారంటీలు ఏవి అని మాట్లాడుతున్న వాళ్ళకి నేను అంటా ఉన్నా, చాలాసార్లు చెప్పిన, ఒక ఆర్టీసీ బస్సుకి మహిళను అడుగు మా గ్యారంటీ ఏందో చెప్తుంది.
ఆ ఒక్కటే ఎన్నిసార్లు చూపెడతారండి? ఆ ఒక్కటేనా?
ఒక కిచెన్కి పోయి ఒక పెద్ద ఆవిడని అడుగు, సిలిండర్ 500కి ఎట్లా మా గ్యారంటీ అమలు అవుతుందో చెప్తుంది. లేకపోతే సాయంత్రం పూట కరెంట్ లేని సమయంలో, లేకపోతే సాయంత్రం అవుతుంటే కటకేసేటటువంటి ఇంట్లో సామాన్యులను అడుగురి.
పోతుంటదట కదా, కరెంట్ పోతుందట కదా చాలా చోట్ల.
అది కేవలం కట్కలు బంద్ చేసుకున్న బీఆర్ఎస్ ఇంట్లలో పోతుందేమో తప్ప మరి సాధారణమైనటువంటి ఇంట్లలో ఎప్పుడు పోతలేదు. ఇంకొకటి స్టాట్సే మనం చెప్పినాం, ప్రెస్ మీట్లో పెట్టినా, నేను కూడా పెట్టినా, గతంలో బీఆర్ఎస్ పార్టీ కరెంటు పోతున్నటువంటి దానికంటే ఈరోజు క్వాలిటీ కరెంటు ప్రజలకు అందిస్తున్న చరిత్ర మాకుంది. ఎందుకంటున్నాము, మీకు గుర్తుందా? అప్పుడు సబ్ స్టేషన్ల కాడికి పోయి లాగ్ బుక్లు చెక్ చేద్దామంటే లాగ్ బుక్లు ఎత్తుకుపోయినటువంటి దొంగలు వాళ్ళు. ఎందుకంటే కరెంట్ ఉండకపోతుంటే. ఈరోజు రండి, ఏ దానికి వస్తారో రండి అని మేము ఓపెన్గా ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నాము. స్టార్టింగ్ మొత్తుకూరు బాగా అగో కరెంటు పోయింది, వాడైతే మరీ వీడియో పెట్టుకుంటూ కటక బంద్ చేసి పెట్టుకున్నది కవర్ అయ్యి ఎక్స్పోజ్ అయినటువంటిది కూడా నేను చూపించిన. ఇంతకు మించిన దరిద్రం ఇంకోటి ఏముంటుంది చెప్పురి. సో ప్రభుత్వం మీద బురద చల్లాలి కాబట్టి అబద్ధాలతో మేము చల్లుతామని అంటే అది కరెక్ట్ కాదు. వాస్తవాలతో రండి, నిర్మాణాత్మకమైనటువంటి విషయాలతో రండి, లేకపోతే ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి. చట్టసభలకు రారని చెప్పి kcr ఇంటికి పోయి స్వాగతించిన చరిత్ర ఎవరికైనా ఉందా? మాకు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి చట్టసభకు రా, ఇక్కడ మాట్లాడుకుందాం రా అని చెప్పి మేము పిలుస్తున్నాము. రాంది నువ్వు
అదే అది కూడా ఒక ట్రాపే కాబట్టి వస్తలేరు అనేది కూడా ఒక చర్చ.
ఎందుకు ట్రాపు మీది బయటపడుతుంది కాబట్టి, మేము నిజాలతోటి ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపిస్తాం కాబట్టి. దొంగతనం చేసినోడు భయపడతాడు, దొంగతనం చేసినోడు అబద్ధాలు ఆడినోడు చట్టసభలకు రాడు. కానీ పారదర్శకంగా పరిపాలన ధైర్యంగా దమ్ము ధైర్యంతో ప్రజలకు అందిస్తున్నటువంటి విషయంలో మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం కాబట్టి మేము చట్టసభలకు వస్తున్నాం. రండి బాజాబ్తా అని మేము అడుగుతున్నాం. టీషర్ట్లు వేసుకొని వచ్చి అసలు ఎన్ని రోజులు మీటింగ్ పెట్టుకుందాము, సభ ఎన్ని గంటలు పెట్టుకుందాము, ఏ అంశాలు చర్చిద్దామని పిలిచిన దాన్ని కూడా నువ్వు వచ్చి నిరసనలు చేస్తే అంటే నీ ఉద్దేశమే ఇక్కడ బయటపడిపోయాయి.
మళ్ళీ 16వ తారీఖు నుంచి శాసనసభ ఉంది కదా, ఏం అంటే ఏమేం పెట్టబోతోంది, ఏంటి బిల్స్?
అంటే మేమేం చేసినామో కూడా చెప్తాం, మేము చేయబోతున్నామో కూడా మేము చెప్తాం. గతంలో ఏం లేకుండే ఇప్పుడు ఏమేమి సాధ్యమైందో కూడా మేము చెప్పాలి కదా. ఇప్పుడు బేరీజ్ వేసుకుంటేనే కదా మా ప్రభుత్వం ఏం సాధించిందో చెప్పగలం మేము. అదే హైడ్రా తోటి హైదరాబాద్కి మంచిగా ఎట్లయితుంది, తర్వాత మూసీ ప్రక్షాళనతోటి భవిష్యత్తు తరాలను ఎట్లా కాపాడుకోగలుగుతాము, తర్వాత సీవరేజ్కి సంబంధించి కేంద్రం దగ్గరికి ఢిల్లీకి పోయినప్పుడల్లా ముఖ్యమంత్రి గారు ఏమేమి సాధించుకొని వచ్చిండ్రు, గత 10 సంవత్సరాల్లో సాధ్యం కానివి ఇప్పుడు సాధ్యం ఎట్లయితున్నాయి అనేటటువంటి అన్ని అంశాలు కూడా చెప్తాం. ఆర్టీసీయే గాన్ కేస్, ఇంకెక్కడ ఆర్టీసీ ఖతం అయిపోయింది అన్నటువంటి పరిస్థితి నుంచి లాభాలకు ఆర్టీసీ ఎట్లా వచ్చింది, అంతే విధంగా సంక్షేమాన్ని కూడా ఎట్లా అందించగలుగుతుంది, ఇవన్నీ చర్చకు రావాలి. ఎట్లయితే వారంటీలు లేని గ్యారంటీలు రూపాయి కూడా గల్లగురుగులా లేనప్పుడు ఎట్లా సాధ్యమవుతాయి? అది వచ్చేది లేదు, సచ్చేది లేదు, congress పార్టీని నమ్మొద్దని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు. మరి ఈరోజు సాధ్యం ఇవన్నీ ఎట్లయితున్నాయి? ఏడాది పండుగనే జరుపుకుంటున్నాయి, ఎట్లా సాధ్యమైనాయి? తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళు అమరులు, తర్వాత ఛాతి మీద టీజీ అని రాసుకొని మా ఆకాంక్షలు అని చెప్పి చూపించినటువంటి వాళ్ళందరికీ ఈరోజు ఆదరణ మా ప్రభుత్వంలో ఇస్తున్నాం. నువ్వు 10 ఏళ్ళలో ఏ రోజు గుర్తు చేయలే, మన్నుగా పేసినావు, పచ్చి చెప్పాలంటే బొంద పెట్టినావు. టీజీ అని ఛాతి మీద రాసుకుంటే నువ్వు అధికారంలో రాగానే టీఎస్ అని చెప్పి చేసినావు. దేనికి రా అని అంటే టీఆర్ఎస్కి దగ్గర ఉంది కాబట్టి టీఎస్ అని చేసినావు. తర్వాత తెలంగాణ పదమే నామోషి అయిపోయింది కాబట్టి నువ్వు బీఆర్ఎస్ అని చెప్పి చేసుకున్నావు. నీకు ఏం ముఖం పెట్టుకొని తెలంగాణ హక్కుల గురించి ఎలా మాట్లాడుతావు చెప్పు? నువ్వు కానీ నీ కుటుంబం కానీ తెలంగాణ బిడ్డల ఆకాంక్షల గురించి, నీళ్లు నిధులు నియామకాల గురించి మాట్లాడదామా? నువ్వు చెప్పినటువంటి దళిత ముఖ్యమంత్రి దగ్గరికి నుంచి పెట్టుకుంటే నీ మన్మడు నా మన్మడు సన్నబియ్యం తినాలనే దాకా ఏ ఒక్కటన్నా నిజమైందా? 10 ఏళ్లలో నువ్వు అమలు చేయనటువంటి హామీలు మేము 10 నెలల్లో చేసి చూపించేసరికి కడుపులలో కత్తులు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నావు. So there is a difference. ప్రజలకి బేరీజ్ వేసుకోవడం అనేటటువంటిది వస్తుంది.
ఫుడ్ పాయిజన్ కేసెస్ ఎప్పుడు అవుతాయి అసలు? పిల్లలు దారుణాతి దారుణం అది.
ఇప్పుడు ఎన్నికల కంటే just before, first of all food poison కేసులు జరగడమే దురదృష్టకరం. ఎన్నికల కంటే జస్ట్ బిఫోర్ 9 months data తీసుకుంటే ఒక ఇంగ్లీష్ పెద్ద పత్రికలో రాసినటువంటిది 2200 పైచిలకు మంది పిల్లలు 9 నెలల కాలంలో ఆసుపత్రుల పాలయ్యారు బీఆర్ఎస్ హయాంలో. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నటువంటిది 450 మంది పిల్లలు ఏడాదిలో అస్వస్థతకు గురయ్యారని. అట్లా గణాంకాలు తీసుకున్నా ఎన్ని రెట్లు మనం తగ్గినట్టు? అంతేకాదు, గురుకులాలకు సంబంధించినటువంటి పిల్లలల్లా ఆరోగ్యము, వారికి కావాల్సినటువంటి డైటు, లేకపోతే కాస్మెటిక్ ఛార్జెస్, వాళ్ళ జీవన విధానం ఎట్లుంది, మౌలిక సదుపాయాలు ఎట్లున్నాయి అనేటటువంటి దాని మీద గత ముఖ్యమంత్రి బీఆర్ఎస్ హయాంలో ఏ రోజన్నా ఒక రివ్యూ చేసిండా? చేయలే. కాబట్టి ఏడాది ఏడాది అస్వస్థతకు గురవుతున్నటువంటి పిల్లలు పెరుగుకుంటూ పోయారు. కానీ ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రికార్డు స్థాయిలో రివ్యూలు, పరిపాలన కానీ, సంక్షేమం కానీ, ఇటు అభివృద్ధి కానీ, లేకపోతే భవిష్యత్ కార్యాచరణ కానీ రికార్డు స్థాయిలో నాకు తెలిసి వేరే ముఖ్యమంత్రి ఎవరు కూడా అన్ని రివ్యూలు తీసుకొని ఉండరు. చిత్తశుద్ధి మాకుంది కాబట్టి గురుకులాలలో మేము డైట్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కానీ మేము పెంచినాం. ఎందుకో 10 ఏళ్ళలో నువ్వు పెంచలేదు. అంతేకాదు టాస్క్ ఫోర్స్ కమిటీలు మేము వేసినాం,
అవన్నీ ఏం చేయలేదు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరు మళ్ళీ అగైన్ కంపారిజన్ చేసుకుంటున్నారు కదా, తప్పు కదా.
అందుకనే చేస్తున్నాం. ఇప్పుడు సపోజ్ వాడు ఫెయిల్ అయ్యిండు కాబట్టి మిమ్మల్ని తెచ్చుకున్నాం అంటారు. మేము పాస్ వచ్చినాం, ఫస్ట్ క్లాస్ వస్తాం, డిస్టింక్షన్ వస్తాం, అడుగడుగు ముందుకు వస్తాం. దానికంటే ఇది మనం బెటర్ పోతున్నామా లేదా ఒకటే లెక్క. టాస్క్ ఫోర్స్ కమిటీ వేసి, ఇన్స్టిట్యూషనల్ కమిటీ వేసి ఆడ పని చేస్తున్నటువంటి వాళ్ళు కూడా పిల్లలతో పాటు తినాలనేటటువంటిది ఎవరు తెస్తారు చెప్పురి? ఇప్పుడు డబ్బా నేనేమో తెచ్చుకుంటా, పిల్లలకి ఏదైనా వండి పెడతా అనేటోడు ఎట్లా చేస్తాడో అనేటటువంటి అనుమానం మనకు వస్తుంది. కానీ నువ్వు పిల్లలతోటే తినాలనేటటువంటి నిర్ణయం మా ప్రభుత్వం తీసుకొని వచ్చింది.
రోజు ఉంటుందా?
రోజు
స్ట్రిక్ట్ గా అమలు అవుతుందా? పర్యవేక్షణ ఎట్లా ఉంటది?
ఓపెన్గా ఒకటే చెప్పినాము, నీ కాడ కిచెన్ బాగాలేకపోతే కిచెన్ ఇన్ఛార్జ్ ఎవడైతే ఉండో వాడు కొలువులకేంచి తీసే.